భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందానికి చేరువయ్యాయి. టారిఫ్లపై ట్రంప్ విధించిన గడువు జులై తొమ్మిది కంటే ముందే ఒప్పందంపై ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఇందుకు భారత్ వాణిజ్య శాఖ ప్రత్యేక కార్యదర్శి రాజేష్ అగర్వాల్ బృందం అగ్రరాజ్య వాణిజ్య ప్రతినిధులతో చర్చలు కొనసాగిస్తోంది. జులై ఎనిమిదిలోపు మధ్యంతర ఒప్పందం చేసుకుని సెప్టెంబర్ అక్టోబర్ నాటికి పూర్తి స్థాయిలో తొలి విడత ఒప్పందం కుదుర్చుకునే దిశగా అడుగులు వేస్తోంది.
భారత్ అమెరికాల మధ్య వాణిజ్య ఒప్పందంపై చర్చలు జోరుగా జరుగుతున్నాయి. ఇందుకు సంబంధించి కీలక ప్రకటన జులై ఎనిమిది కంటే ముందే వెలువడవచ్చని అధికారిక వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే భారత వాణిజ్య శాఖ ప్రత్యేక కార్యదర్శి రాజేష్ అగర్వాల్ బృందం వాషింగ్టన్ చేరుకుని వాణిజ్య ఒప్పందంపై విస్తృత స్థాయి చర్చలు జరుపుతోంది. యునైటెడ్ స్టేట్స్ ట్రేడ్ రిప్రజెంటేటివ్స్ కార్యాలయ అధికారులతో రాజేష్ బృందం సంప్రదింపులు నిర్వహిస్తోంది. ఇప్పటికే ట్రంప్ విధించిన టారిఫ్ల సస్పెన్షన్ జులై తొమ్మిదవ తేదీ వరకు మాత్రమే అమల్లో ఉంటుంది. ఈ గడువును మరోసారి పొడిగించే ఉద్దేశం తనకు లేదని అమెరికా అధ్యక్షుడు ఇప్పటికే తేల్చి చెప్పారు. అతి త్వరలోనే టారిఫ్లు అమల్లోకి వస్తాయన్నారు. భారత్ నుంచి చేసుకునే దిగుమతులపై ట్రంప్ విధించిన ఇరవై ఆరు శాతం టారిఫ్లు జులై తొమ్మిది వరకు అమల్లోకి రావు. బేస్ లైన్ టారిఫ్ పది శాతం మాత్రం వర్తిస్తుంది. అమెరికాతో చర్చల సందర్భంగా భారత్ ఇరవై ఆరు శాతం పన్నుపై రాయితీ కోరుతోంది. అమెరికాతో వాణిజ్య ఒప్పందంలో వ్యవసాయం, automobile, industrial goods, labour intensive ప్రోడక్ట్లపైనే భారత్ దృష్టి పెట్టింది. ముఖ్యంగా వ్యవసాయం, డైరీల రంగాల విషయంలో ఇరు దేశాల మధ్య చిక్కుముడులు నెలకొన్నాయి. పాల ఉత్పత్తుల మార్కెట్ను విదేశీ సంస్థల కోసం తెరిచేందుకు భారత్ ఏమాత్రం సిద్ధంగా లేదు. కొన్ని రకాల ఇండస్ట్రియల్ గూడ్స్, ఆటోమొబైల్ రంగంలో అమెరికా పన్ను రాయితీలు కోరుతోంది. విద్యుత్ కార్లు, wines, petrochemicals, dairy, apple, nuts, జన్యుపరమైన మార్పులు చేసిన పంటల విషయంలో టారిఫ్ల మినహాయింపు కోసం పట్టుబడుతోంది. జౌళి, జెమ్స్, ఆభరణాలు, తోలు ఉత్పత్తులు, దుస్తులు, ప్లాస్టిక్, కెమికల్స్, నూనె గింజలు, ద్రాక్ష, అరటి వంటి ఉత్పత్తులపై భారత బృందం పన్ను మినహాయింపు కోరుతోంది. వ్యవసాయ రంగంలో బియ్యం, పండ్లు, మిల్లెట్లు, గోధుమలు వంటి విషయాల్లో భారత ప్రయోజనాలను పరిరక్షించుకుంటామని వాణిజ్య శాఖ ప్రత్యేక కార్యదర్శి రాజేష్ అగర్వాల్ స్పష్టం చేశారు. అమెరికాలో టెస్లా వంటి ఆటోమొబైల్ సంస్థలు కొన్ని ప్రోత్సాహకాలు అందుకుంటున్నాయన్న ఆయన కొన్ని విడిభాగాలు కూడా మార్కెట్లో ప్రవేశాన్ని పొందుతున్నట్లు తెలిపారు. అదేవిధంగా భారత కాంపోనెంట్స్ కూడా టారిఫ్ల నుంచి మినహాయింపు పొందుతాయని రాజేష్ అగర్వాల్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ మేరకు చర్చలు సాగుతున్నట్లు తెలిపారు. జులై ఎనిమిది కంటే ముందు అమెరికాతో మధ్యంతర ఒప్పందం చేసుకునేందుకు అగర్వాల్ బృందం సంప్రదింపులు కొనసాగిస్తోంది. అమెరికా భారత్ మధ్య పూర్తిస్థాయి తొలి వాణిజ్య ఒప్పందంపై చర్చలను సెప్టెంబర్, అక్టోబర్ నాటికి ముగించాలని ఇరు దేశాలు భావిస్తున్నాయి. ప్రస్తుతం ఇరు దేశాల మధ్య నూట తొంభై ఒక్క బిలియన్ డాలర్ల విలువైన వాణిజ్యం జరుగుతుండగా దాన్ని ఐదు వందల బిలియన్ డాలర్లకు చేర్చడమే ఒప్పందం లక్ష్యం. గత శుక్రవారం ట్రంప్ మాట్లాడుతూ భారత్తో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకునే అవకాశం ఉందని సంకేతాలు ఇచ్చారు. అమెరికాతో ఒప్పందం కుదుర్చుకోని దేశాలపై త్వరలోనే టారిఫ్లను నోటిఫై చేస్తామని చెప్పారు.